Welcome to D24 news. Kakinada జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వితంతువులకు కొత్త పెన్షన్లు పంపిణీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జక్కల ప్రసాద్ బాబు, వడ్లమూడి సతీష్, దాడాల బుజ్జిబాబు, సింహాద్రి అమ్మదున్న, గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, సచివాలయం కార్యదర్శి విజయలక్ష్మి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఎన్టీఆర్ భరోసాలో భాగంగా వితంతు పెన్షన్లో మన విడో పెన్షన్లో భాగంగా మన కర్రీ వరలక్ష్మి గారికి పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ప్రతి ఒక్కరికి భరోసాగా ఉండాలని, భర్త చనిపోయిన తరువాత గత కొద్ది రోజుల్లోనే పెన్షన్, ఈ పెన్షన్ని గౌరవ సర్పంచ్ గారు దడాల బుజ్జిబాబు గారు వాళ్ళ జీవానంద గారు చేతి మీద కావాల్సి కోరుతున్నాం.
జరే 200 చూడు ఇప్పుడు.
అందరూ
75.
75 కాడి నుంచి 75 200 పెంచాం. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్టీఆర్ భరోసాలో భాగంగా ఎవరైతే భర్త చనిపోయారో వారికి భరోసాగా ఉండాలని వారి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్లో భాగంగా చిన్నబాబు గ్రామంలో కొంకి అన్నపూర్ణ అన్న ఆవిడకి పెన్షన్ మంజూరు చేయించిన గౌరవ శాసనసభ్యుల వారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే మన కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి పెన్షన్ మా సర్పంచ్ గారు, వార్డు మెంబర్ గారు గుత్తాల రాంబాబు గారి చేతుల మీద కోసం కోరుతున్నాం.
కొత్తదనేది.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంచాయతీలో 10 పెన్షన్లు మంజూరు కావడం జరిగింది. ఈ పెన్షన్లన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో Telugu Desam party, Janasena party, BJP party ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి మరి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా అందరికీ భరోసాగా ఉండాలని కూటమి ప్రభుత్వ నిర్ణయం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన భాగంగా అన్ని కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఈ రోజు ఎవరైతే భర్త చనిపోయి ఉన్నారో వారికి భరోసాగా ఉండటానికి పెన్షన్ మంజూరు చేసి ఉన్నారు. అంతేకాకుండా రేపు మన రైతు భరోసా కార్యక్రమం, అలాగే ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం అన్ని కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చు ప్రజలకి చేరువగా ఉండాలని, ప్రజా ఆమోదంతో ఈ ప్రభుత్వం నడవాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలేకుర్రు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సతీష్ గారికి, అలాగే జనసేన నాయకులు ఇల్పనాశ్రమ మాస్టర్ గారికి, మా ఎక్స్ సర్పంచ్ గారు బుజ్జిబాబు గారికి, మహిళా నాయకురాలు మన సింహాద్రమ్మ గారికి, అలాగే ఇక్కడ పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున పోలేకుర్రు తెలుగుదేశం పార్టీ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.